పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంఆదర్శనగర్ లో స్వచ్ఛతాహి సేవా కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు రెయిన్ కోట్ కిట్స్ ను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి చేతుల మీదుగా పంపిణీ చేశారు. అల్లూరి వెంకట రాఘవరాజు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ డిటిడిసి బాబు సుమారు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల విలువ కలిగిన మూడు వందల ఎనభై రెయిన్ కోట్ కిట్స్ ను పారిశుద్ధ్య కార్మికులకు అందజేయు నిమిత్తం సమకూర్చడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు నడిచే దేవుళ్ళని కొనియాడారు. మన అందరి ఆరోగ్య బాధ్యతలు వారే మోస్తున్నారన్నారు. పరిశుభ్రతకు మన వంతు సహకారం అందిస్తేనే వారి కష్టాన్ని కొంతైనా తగ్గించగలిగిన వారం అవుతామన్నారు. ఎక్కడ పడితే అక్కడ చెత్తను వేయకుండా నిర్దేశించిన ప్రదేశాల్లోనే చెత్తను ఉంచాలని, అలాగే గృహాల్లోని చెత్తను తడి, పొడి చెత్తగా వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందజేయాలన్నారు. మన ఇంటితో పాటు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచేందుకు ఆలోచన చేయాలని, ఇంటిలోని చెత్తను డ్రైన్స్ లో వేయడం, ఎక్కడ పడితే అక్కడ వేయడం చేయరాదన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు అక్టోబర్ రెండు వరకు జరుగుతాయని, మన ఆలోచనలో పరిశుభ్రతపై మార్పు రావాలని అన్నారు.
Thank you. Thank you so much.